Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సహవాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే స్కూల్లో అలా స్పోర్ట్స్ ఉండడంతో బుజ్జమ్మ పార్టిసిపేట్ చేస్తూ ఉంటుందన్నమాట. ఇక్కడ అమర్ కూడా స్కూల్కి వచ్చేసి ఉంటాడనమాట. బా బాకీ కూడా బా బుజ్జమ్మని చూడాలి అనేసి, గేమ్లో ఎలా ఆడుతుందో అనేసి చూడాలి అనేసి బుజ్జమ్మ బాగీ కూడా వచ్చేసి ఉంటుందన్నమాట. అలా గేమ్ స్టార్ట్ అవ్వగానే బుజ్జమ్మ రన్నింగ్ చేస్తూ ఉంటే ఇక్కడ మనోహరి మరియు చంబ ఇద్దరు వచ్చేసి ఉంటారనమాట. అప్పుడే చంబ అయితే అటాక్ అనేసి అనగానే అలా గరుడ వచ్చేసి బ బుజ్జమ్మ దగ్గరికి వచ్చేస్తుందనమాట. అలా బుజ్జమ్మ దగ్గరికి రాగానే అందరూ
పిల్లలైతే వెనక్కి జరిగేస్తారనమాట. అలా అంటే వెనకాల పరిగెత్తుతూ వెళ్ళిపోతారనమాట. కానీ బుజ్జమ్మ ఏమాత్రం భయపడకుండా అక్కడే నించుని పోతుందనమాట. అది అంటే గరుడ చాలా అంటే చాలా వేగంగా బుజ్జమ్మ వైపు వస్తూ ఉంటుందన్నమాట. అలా రావడం చూసేసిన అమరైతే బుజ్జమ్మ అనేసి గట్టిగా అరుస్తూ ఉన్నా కూడా బుజ్జమ్మ వెనకాల జరగదనమాట. అప్పుడే బాగి అయితే అక్కడి నుంచి రావాలి, బుజ్జమ్మని కాపాడాలి అనేసి రాబోతూ ఉంటే టీచర్స్ అందరూ పట్టేసుకుంటారనమాట. కానీ ఇక్కడ అమరైతే ప్రాణాలకి తెగించి అలా బుజ్జమ్మని కాపాడాలి అనేసి గరుడకి అడ్డుగా నించుంటాడనమాట. చాలా అంటే చాలా దారుణంగా గరుడ అయితే అమర్ని గాయపరుస్తూ ఉంటుందన్నమాట. అలా గాయపరుస్తూ గరుడ తోసేయగానే, కాళ్ళతో తోసేయగానే అమర్ అయితే కింద పడిపోతాడనమాట. అప్పుడు ఆ గరుడ అయితే భుజమ్మని ఆకాశం వైపు పైకి తీసుకెళ్ళిపోతుందనమాట. అలా తీసుకెళ్ళిపోతున్నా కూడా ఏమాత్రం భయం కళ్ళలో క కంటతడి లేకుండా బుజ్జమ్మ అయితే అలానే ధైర్యంగా అంటే చాలా ధైర్యంగా చూస్తూ ఉంటుందన్నమాట. కానీ బుజ్జమ్మ అలా గరుడ కాళ్ళు పట్టుకొని మ మనసులో ఏదో అనుకోగానే ఇంకో గరుడ అయితే వచ్చేస్తుందనమాట. ఇంకో గరుడ రాగానే అలా బుజ్జమ్మని కిందకి వదిలేస్తుందనమాట. వదిలేగానే ఆ గరుడ ఈ గరుడ రెండు చాలా అంటే చాలా ఫైట్ చేస్తూ ఉంటాయన్నమాట. అలా ఫైట్ చేస్తూ ఉంటే బుజ్జమ్మని బుజ్జమ్మ పిలిచిన గరుడ మాత్రం ఆ గరుడని చంపేసి కింద పడేసేలా చేస్తూ పడేలా చేస్తుందన్నమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లో బాగి మరియు అమర్ ఇద్దరూ కలిసి బుజ్జమ్మని పట్టుకొని కాపాడనున్నారా లేదా అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.